నమస్తే, నేను Priya. Welcome to G V R C news. వెల్ల గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ సోమేశ్వర వేణుగోపాల స్వామి ధ్వజస్తంభ పునః ప్రతిష్ఠ మహోత్సవం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెల్ల గ్రామంలో శ్రీ బాలత్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి, రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి వార్ల నూతన ధ్వజస్తంభ పూర్వక నందీశ్వర నవగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమాలు కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ నెల పదకొండవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య విశేష పూజలు, హోమాలు నిర్వహించారు. పదమూడవ తేదీ ఆదివారం అంగరంగ వైభవంగా ధ్వజస్తంభ పునః ప్రతిష్ఠ కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఆయన తండ్రి సత్యం, ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, పేరాబత్తుల రాజశేఖర్, రామచంద్రాపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్లు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం భారీ ఎత్తున ఏర్పాటు చేసిన అన్నదాన సమారాధన కార్యక్రమంలో వేలాదిగా భక్తజనం తరలివచ్చి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి సిహెచ్ నాగసుబ్రహ్మణ్య శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, ధ్వజస్తంభ పునః ప్రతిష్టలు మహోత్సవం వెల్ల గ్రామస్తుల సహకారంతో అత్యంత వైభవంగా ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వెల్ల గ్రామ యువత పాల్గొన్నారు.
కస్తూరి తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ వలయం కంఠే చ ముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి.
రుక్మిణి సత్యభామా సమేత వేణుగోపాల స్వామి. హరిహర ఇద్దరిది కలిపి ఒకటే క్షేత్రం. హరి హరుడు ఇద్దరు కూడా ఒకే క్షేత్రంలో ఉండాలి. ఇక్కడ విశిష్టత. కవియే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి.
ఫలప్రదాన ముగ్గురు
ముగ్గురు కుమారులు కూడా తమ భుజస్కంధాల మీద పెట్టి హామీ ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసుకుని ఆ యొక్క ధ్వజస్తంభానికి పూర్తి ఆకారాన్ని, అందాన్ని తీసుకొస్తారు. కాబట్టి ఆ చిరంజీవులు కూడా ఆ చంద్ర తారార్కము వంశాభివృద్ధి కలగజేసి ధన్వంతరి దేవుని యొక్క అనుగ్రహంతో వర్ధిల్లాలని చెప్పి సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా కాచి కాపాడి రక్షించాలని చెప్పి స్వామి వారిని వేడుకుంటున్నాం.
బ్రాహ్మణుడు ఏమని చెప్తే లక్ష్మీనారాయణ పేరు
అదే ఉంది.
వీళ్ళు వెళ్ళిపోతారు.
అలాగే లక్ష్మీనారాయణ ప్రీతి శక్తి ఫలప్రదానాన్ని కరిష్యే. అయ్యా స్వామి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో వేంచేస్తున్న శ్రీ సోమేశ్వర శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం ప్రాంగణంలో గల ధ్వజస్తంభం పాత స్తంభం పాడైపోయిన కారణంగా ఈ నూతన ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని ది పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఈరోజు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై తేదీ మూడు రోజులు శైవాగమ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. పదకొండవ తారీఖు స్వా శ్రీ స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం గణపతి హోమంతోనూ, తదుపరి పన్నెండవ తారీఖు నవగ్రహ హోమంతోనూ, తదుపరి పన్నెండవ తారీఖు ఈరోజు కూడా వివిధ రకాలైనటువంటి హోమాలు పూర్ణాహుతి కార్యక్రమాలతో శ్రీ స్వామివారి యొక్క నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ప్రారంభమైందండి. అదే సమయంలో జీర్ణోద్ధరణ కాబడిన నవగ్రహాలు కూడా ప్రతిష్ఠ జరిగిందండి. అయితే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముఖ్యంగా ధ్వజస్తంభాన్ని ప్రత్యేకించి ఒక డోనరు, అలాగే ఈ వినాయకం గణప నంది నందీశ్వరుడికి తదుపరి నవగ్రహాలకి కూడా వేరే డోనర్సు, అలాగే ఈ రోజు జరిగేటువంటి అఖండ సమారాధనకి యావత్తు గ్రామం అందరికీ సమారాధన చేయడానికి ఒక డోనరు, వీరందరూ కూడా ఈ భక్తులు యావత్తు వెల్ల గ్రామంలో ఉండే భక్తులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, వారి తండ్రి గారు సత్యం గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరూ అండి, మా గౌరవ దేవాదాయ ధర్మాదాయ అధికారులు, భక్తులందరూ కూడా విశేషమైనటువంటి సహకారం చేసి, ముఖ్యంగా ఈ వెల్ల గ్రామంలో యావత్ భక్తులు కూడా ఇంత స్వామివారి మీద ఇంత భక్తి ఉండి ఇంత విశేషంగా మేము అనుకున్న దానికన్నా కూడా చాలా విశేషంగా ఈ కార్యక్రమం చేయడం నా యొక్క ఉద్యోగ ఉద్యోగ జీవితంలో ఇది చాలా ఆనందదాయకంగా ఉందండి. నేను పదవి విరమణకి రెండు సంవత్సరాల దగ్గరలో ఉన్నాను, కానీ నా సర్వీసులో ఇటువంటి కార్యక్రమాన్ని నేను చూడలేదండి. చాలా ఆనందదాయకంగా ఉంది. యావత్ భక్తులకి, మా సహకరించిన ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ లభించి వారి వారి కోరికలు అన్నీ కూడా మా స్వామివారు స్వామి స్వామి తీరుస్తారని నేను నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు.